ఇవాళ ఏపీ క్యాబినెట్ ఒకటి నూతన బార్ పాలసీ ఒకటి తీసుకున్నట్లున్నారు క్యాబినెట్ డెసిషన్లో.
అవును సార్.
అట్లాగే స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సుకు సంబంధించి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యానికి సంబంధించి సూపర్ 6లో ఏదైతే హామీ ఉందో దాన్ని కూడా ఈరోజు అమలు కోసం అని చెప్పని అది కూడా ఫైనల్ చేసినట్లున్నారు, క్యాబినెట్ ఆమోదం తెలియజేసింది. అట్లాగే ఇక బీసీలకి, న్యాయ బ్రాహ్మణులకి ఇట్లా వాళ్ళందరికీ కూడా ఫ్రీ కరెంట్ 200 యూనిట్లు ఇవ్వాలని చెప్పని అదొకటి డెసిషన్ తీసుకున్నారు.
ఫ్రీ కరెంట్ అండి. యా,
అట్లాగే వైష్ణవి ఇన్ఫ్రా అనేటువంటి కంపెనీకి టీటీడీ చెందినటువంటి 25 ఎకరాల ల్యాండ్ ఇవ్వాలనేటువంటిది కూడా డెసిషన్ తీసుకున్నారు. సరే, క్యాబినెట్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ ఒకటైతే పొలిటికల్గా కూడా కొన్ని అంశాల మీద చర్చించినట్లున్నారు. ఒకసారి అనిల్ ఉన్నాడు? అనిల్
ఇంకెక్కడికి రాలేదు సార్. అంటే ముఖ్యంగా దీనిపైన ఉచిత బస్సు అంశంపై కొన్ని కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయండి.
ఎట్లా?
అంటే అన్ని బస్సులు కాదు, ఒక జిల్లాని జిల్లాల వారీగానే చెప్పిన వైసీపీ విమర్శిస్తుందని. కానీ దీనిపై కూడా క్లారిటీ ఇచ్చారండి రాంప్రసాద్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే, అంటే తెలంగాణ కర్ణాటకలో ఆదర్శంగా తీసుకుని ఏపీ మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగచ్చు, ఇందులో నో రిస్ట్రిక్షన్స్ అని. కానీ ఇందులో ఏంటంటే పల్లె వెలుగు, ఇలా ఆర్డినరీ బస్సెస్, ఎక్స్ప్రెసెస్, అల్ట్రా వీటి వరకు అని చెప్పని కొన్ని పెట్టారండి. దీనికోసం కూడా ఎక్స్ట్రా బస్సెస్ కూడా add చేశారండి.
Okay okay
bytes ఉన్నాయి సార్ దీనికి సంబంధించి. Yes, bytes please.
ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆగస్టు 15వ తారీఖున ఒక మంచి దినం, ఆ దినాన మన రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా ఇంటర్ స్టేట్ అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెటింగ్ విధానంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. Palle Velugu, ultra Palle Velugu, intercity, express, ultra express ఈ 5 కేటగిరీల్లో కూడా ఈ సౌకర్యం కల్పిస్తామని సగౌరవంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఉందో దాన్ని ఈ నెల 15వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నామని చెప్పేసి చెప్పడానికి సంతోషిస్తున్నామని చెప్పేసి మనం చేస్తాము. ఉచిత బస్సు పథకానికి ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి అని చెప్పేసి నామకరణం కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాన్ని లోకేష్ గారు, మా ప్రీతమ యువనేత లోకేష్ గారి చొరవతో ఈ పథకాన్ని రాష్ట్రం మొత్తం కూడా అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. Palle Velugu express services, metro express and express services, ఈ బస్సుల్లో అన్ని డిస్ట్రిక్ట్లో కూడా ఈ పథకం కవర్ అవుతుంది.
right okay Anil, ఏంటి క్యాబినెట్ డెసిషన్స్ ఇయ్యనా ఇంకేమైనా ఉన్నాయా?
చాలా కీలకంగా అంటే ఆర్టీసీకి సంబంధించిన దాని మీద నిర్ణయం చేశారు సార్. తర్వాత లిక్కర్ పాలసీకి సంబంధించి బార్ పాలసీని కూడా ఫైనలైజ్ చేశారు. అయితే ఈ రోజు కేబినెట్ లో ప్రధానంగా లిక్కర్ స్కామ్ కు సంబంధించిన నిందితుడు ఎవరైతే ఉన్నారో వెంకటేష్, ఇటీవల ఆయన ఫోటోలు దిగి అవి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం పొందిన నేపథ్యంలో దాని మీద కొంత ఇంపార్టెంట్ డిస్కషన్ నడిచింది. ఫోటోలు దిగడానికి వచ్చిన వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండాలి. రెండు, నేరస్తులు అంటే ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు లేదంటే ఆ అధికారులకు మించిపోయిన తెలివితేటలు ప్రదర్శిస్తూ కూడా ఈ రకమైన ముందు జాగ్రత్త చర్యలుగా కొన్ని అలవాట్లకు పడ్డారు. దాని దృష్ట్యా సమాజంలో వచ్చిన మార్పుల దృష్ట్యా దాని అనుగుణంగా మీ ఆలోచన కూడా ఉండాలి అంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు చెప్పారు. వీటితో పాటు ఏడాది పైగా సమయం అయిపోయింది, ఇంకా చాలా మంది అనుకున్న విధంగా పనిచేయలేకపోతున్నారు, మీ పనితనంలో నాకు మార్పు కనపడాలనే విషయాన్ని స్పష్టం చేస్తూ చెప్పినవన్నీ అమలు చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. గతంలో చేసినవి కూడా చెప్పుకోలేక ఓటమి పాలయ్యాం, ఈసారి ఆ పరిస్థితులు ఉత్పన్నం కాకూడదు, ఖచ్చితంగా ప్రజలకు చేరువ చేసినటువంటి పథకాలను, సంక్షేమాన్ని ఖచ్చితంగా వివరించండి అంటూ కూడా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఇక ఆగస్టు 9వ తారీఖున ఎవరైతే ఉన్నారో స్త్రీలకు, ముఖ్యంగా చంద్రబాబు తన తోబుట్టులుగా భావిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఆడపడుచులకు కూడా ఫ్రీ ఉచిత బస్సుకి సంబంధించి ప్రకటన చేయబోతున్నారు.
Okay,
మొత్తం 77% ఆర్టీసీ సర్వీసుల్లో కూడా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎక్కడైనా ఎక్కడైనా దిగవచ్చు. ఆ 77% సంబంధించి కూడా చేయబోతా ఉన్నారు.
right right Anil, right.